యేసుప్రభు వారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు 27వ అధ్యాయం 21వ వచనం నుంచి 44వ వచనం వరకు. 21వ వచనంలో వాళ్ళు ఎవ్వరు కూడా భోజనం చేయలేదు అనే మాటను చూడొచ్చు. అంటే భోజనం చేయడానికి ఆశ లేదు అనే మాట రాస్తా వచ్చారు. అంటే అంత భయంకరమైన సందిగ్ధంలో, చీకటిలో, ప్రాణాపాయంలో, ఆ తర్వాత ఓడ అటు ఇటు కొట్టుకొని పోతా ఉంటున్నప్పుడు, వాళ్ళు భౌతికంగా అటు ఇటు కదల్చబడతా ఉంటున్నప్పుడు, ఆ సీ సిక్నెస్ అంటే ఆ వాతావరణము బట్టి భయంకరంగా అజీర్ణత, ఈ గందరగోళాలు, భౌతికంగా పరిస్థితి బాగాలేదు, మానసికంగా పరిస్థితి బాగాలేదు, భవిష్యత్తు పరిస్థితి బాగలేదు. వీటిలన్నిటి మధ్యలో భోజనం చేయడానికి ఆశ కూడా ఎవరి దగ్గర లేని పరిస్థితిలో అపోస్తలుడైన పౌలు వారి మధ్యలో లేచి చెబుతా వచ్చాడు, ఇదిగో మీరు నా మాట వినుంటే ఇది జరిగేది కాదు, నేను ఇంతకు ముందే చెప్పాను. అంటే పౌలు వారికి తన మాట మీద నమ్మకం కుదిరించడానికి బహుశా ఈ మాట చెప్తున్నాడేమో. నేను ఇంతకు ముందే చెప్పాను, వద్దు ప్రయాణం చేయొద్దు, ఇది ఇలా జరుగుతుంది అని, కానీ మీరు నా మాట వినలేదు. నా మాట కనుక మీరు వినుంటే ఇంత నష్టం వచ్చేది కాదు అని చెబుతా ఉంటున్నాడు. చెబుతా ఉండి ఆయన చెప్తున్నాడు, గత రాత్రి ఒక దేవుని దూత నాకు ప్రత్యక్షమై, నువ్వు ఎవని వాడవు, ఎవరిని సేవిస్తున్నావు, ఆ దేవుని మాట నువ్వు కైసరయట నిలబడాలి, అంతేకాదు నీతో పాటు ఉంటున్న వాళ్ళందరి ప్రాణాన్ని నీ బట్టి నేను క్షేమంగా పెడతాను అని నాతో చెబుతా వచ్చారు అని చెబుతాడు. మెట్టికి ఈ శతాధిపతి తాను రోమాకు పనిచేస్తూ ఉంటున్నాడు, కానీ రోమీయులు వచ్చి తన్ని రక్షించట్లేదు. ఈ ఐగుప్తు దేశం నుంచి ఈ ఓడ నిండా ధాన్యం పంపిస్తున్నారు, కానీ ఐగుప్తీయులు వచ్చి వాళ్ళ ఓడను రక్షించట్లేదు, ఓడ నావికుడిని బయటోడు వచ్చి రక్షించట్లేదు. వీళ్ళెవ్వరికి బయట నుంచి రక్షణ రావట్లేదు. కానీ భూమి ఆకాశాలు సృజించిన ప్రభుని సేవిస్తా ఉంటున్న పౌలుకు మాత్రము దేవుడు నేరుగా జోక్యం చేసుకొని జోపానంగా బాధ్యత వహించడం మనం చూడొచ్చు. మన ఆత్మీయ జీవితాల్లో కూడా ఎలాంటి పరిస్థితి అయినా ఈ భూ ప్రపంచంలో ఎవరన్నా వదిలేయొచ్చేమో, ఎవరన్నా ఒక రోల్ ఒక లిమిట్ వరకే మనతో ఉండగలరు. ఒక ఎంత పెద్ద ప్రధాని కావచ్చు, ఆయన పనిచేసే కొన్ని గడియలే ఉంటాయి, తీర్మానం తీసుకునే కొన్ని గడియలే ఉంటాయి. కానీ ఇశ్రాయేల్ని కాపాడవాడు కునుకడు, నిద్రపోడు, నిత్యం ఆయన మన గురించి అంత జాగ్రత్త వహించే దేవుడుగా ఉంటున్నాడు. కనుక అంత జాగ్రత్త వహించి ఆయన చాలా చక్కగా పౌలుతో చెప్తా ఉంటున్న మాట, ఇదిగో నువ్వు కైసరయట నిలబడి ఉండాలి. అంటే అంతకు ముందు నువ్వు రోమాలో నిలబడాలి అని ఏ దేవుడైతే చెప్పాడో, ఇప్పుడు తుఫాను వచ్చినందుకు, వాతావరణం బాగలేనందుకు, లేక ఇప్పుడు ఓడ బద్దలైపోతున్న పరిస్థితిని బట్టి ఆయన చిత్తం ఏమాత్రం మారలేదు. దేవుని చిత్తం మారదు, దేవుని చిత్తము ఏనాటికైనా జరగగలదు. ఎందుకంటే ఆయన భవిష్యత్తుని ఎరిగి తన చిత్తాన్ని చెబుతాడు గనుక ఆ దేవుని చిత్తాన్ని మనం పట్టుకొని ఎప్పుడైతే సాగుతామో, దేవుని వాక్యంలో రాయబడిన చిత్తాన్ని పట్టుకొని మనం సాగుతామో, ఏ పరిస్థితి ఎంత విషమించిపోయిన పరిస్థితి అయినా దేవుడు అనుకున్నది జరుగుతుంది. యోబు పరిస్థితి అంత విషమించిపోయినా ఆయన నేరుగా చెప్తా ఉంటున్నాడు, దేవుడు ఏదైతే సంకల్పం వేసుకున్నాడో అది ఖచ్చితంగా జరుగుతుంది, నిష్ఫలం కానేరదు అని చెబుతా ఉంటున్నాడు. ఆ తర్వాత ఆయన అంటున్నాడు, మీరందరూ ధైర్యం తెచ్చుకోండి, ఏమవ్వదు, మీ అందరి ప్రాణాలు ఖచ్చితంగా దేవుడు కాపాడుతాడు. ఇక్కడ ఓడనావికుడు తన అనుభవంలో చెప్తున్నాడేమో, ఓడ యజమానుడు తన అనుభవం నుంచి చెప్తున్నాడేమో, శతాధిపతి తనకి ఎవరు మనిషి మీద నమ్మకం అని చెప్తున్నాడు. కానీ ఇప్పుడు పౌలు చెప్తున్న మాట తన అనుభవము మనిషిని ఆధారం చేసుకొని కాదు, కానీ దేవుని మాటను ఆధారం చేసుకొని ధైర్యం ఇవ్వగలుగుతా ఉంటున్నాడు. అసలు ఇక్కడ సైనికులు ఎవరు, ఇక్కడ ఓడనావికుడు ఎవరు, శతాధిపతి ఎవరు, ఖైదీలు ఎవరు అర్థం కాని పరిస్థితి. ఈయన ఓడలో ఉంటున్న వాళ్ళందరికీ ఆదరిస్తా వాళ్ళ భవిష్యత్తును ఆయన చెప్తా ఉంటున్నాడు. ఓడ మాత్రం బద్దలైపోతుంది, అయితే మనమందరం క్షేమంగా ఉంటామని చెబుతా ఉంటున్నాడు. మెట్టుకి దేవునితో మనం దగ్గరగా ఉంటే ఎంత ధైర్యము, ఎంత చక్కగా మనం సాగిపోవచ్చు. మెట్టుకి 14 రోజులు అయిపోతా వచ్చింది, వీళ్ళు ఓడ కొట్టుకొని పోతా వచ్చింది. వీళ్ళ ఓడ వీళ్ళ స్వాధీనంలో, వీళ్ళ ఆధీనంలో లేకుండా అడ్రియాటిక్ సముద్రంలో కొట్టుకొని పోతా వచ్చింది. వీళ్ళు అనుకుంటా వచ్చారు ఎక్కడో ఏదో భూమిని కొట్టేసుకుంటాము అని అనుకొని వీళ్ళు ఎంత లోతులో నీళ్లుంది అని చూసినప్పుడు 28వ వచనంలో ఇంచుమించు 120 ఫీట్ల లోపల, 36 మీటర్ల లోపల ఉంది. ఆ తర్వాత ఇంకా కొద్దిసేపు ప్రయాణం చేసి మళ్ళీ ఎంత లోతు అని చూసినప్పుడు ఇంచుమించు 90 ఫీట్లు 27 మీటర్లు లోతులో నీళ్లున్నట్టు వాళ్ళు గుర్తిరుగుతూ వచ్చారు. వెంటనే వాళ్ళు అనుకున్నారు, ఖచ్చితంగా మనం ఏదో ఒక బండ కొట్టుకుంటాము, ఏదో ఒక కొండ కొట్టుకొని పగిలిపోతుంది ఓడ అని అనుకొని వాళ్ళు వెంటనే లంగర్లన్నీ విసిరేస్తూ వచ్చారు. బయటకి లంగర్లన్నీ విసిరేసి ఓడ యొక్క చుక్కాని తిరగకుండా ఆపిన తాళ్ళు కూడా విప్పేస్తూ వచ్చారు. ఇప్పుడు ఓడ స్వేచ్ఛగా తిరగడానికి వాళ్ళు ఓడని విప్పి వదిలేస్తూ వచ్చారు. మెట్టుకి ఇలాంటి పరిస్థితుల్లో ఓడ నడిపించే వాళ్ళకి అర్థమైపోయింది, ఈ ఓడ ఖచ్చితంగా బద్దలైపోతుందని. వాళ్ళు చాలా చాలా కుయుక్తితో తప్పించుకోవడానికి వాళ్ళు ఆ చిన్న ఓడని దించుతూ వాళ్ళు తప్పించుకుందామని అనుకుంటా వచ్చారు. దీన్ని ఎవరు గుర్తుపట్టలేకపోయారు. కానీ పౌలు చాలా జాగ్రత్తగా, చాలా తెలివితో, చాలా జ్ఞానంతో దాన్ని గుర్తుపట్టి శతాధిపతికి చెప్తా వచ్చాడు, వీళ్ళు కనుక తప్పించుకుంటే ఓడ మిగలదు అని. వెంటనే ఆ సైనికులు ఆ ఓడ తాళ్ళు కోసేస్తా వచ్చారు. ఇంకా వాళ్ళు తప్పించుకోలేకుండా ఉండిపోతా వచ్చారు. ఇక్కడ పౌలు భక్తితో పాటు తెలివిగా కూడా వ్యవహరిస్తూ ఉంటున్నాడు. పౌలు భక్తితో పాటు చురుగ్గా ఉంటున్నాడు, వేగంగా ఆలోచిస్తున్నాడు, చాలా జ్ఞానంగా ప్రవర్తిస్తున్నాడు. తన దగ్గర ఉంటున్న సాయశక్తులు తెలిసిన విషయాలన్నిటినీ ఆయన వాడుకొని ముందుకు వెళ్తా ఉంటున్నాడు. కనుక ఒక దేవుని బిడ్డలముగా లేక క్రైస్తవులుగా మనము ఒట్టి ఆత్మీయ విషయాల్లోనే కాదు కానీ భౌతిక విషయాల్లో కూడా చాలా చురుగ్గా, చాలా వేగంగా, చాలా తెలివిగా వ్యవహరించే వారిగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారి గురించి రాయబడతా వచ్చిన మాట, ఆయన జ్ఞానమందు అంటే భౌతికమైన విషయాలు జ్ఞానమందు చాలా చురుగ్గా ఉండేవాడు. అంతేకాకుండా ఆయన వయసునందు అంటే ఆరోగ్యకరంగా పెరుగుతూ వచ్చాడు. దేవుని దయందు ఆత్మీయంగా, మనుషుల దయందు సామాజికంగా అన్ని రకాలుగా మనం వేగంగా ఉండాలి. పౌలు అలా వారిని ఆ రోజు బ్రతికించగలుగుతా వచ్చాడు. ఇంకా వాళ్ళందరూ ఎదురు చూస్తూ ఉంటున్నారు, పొద్దున్న ఎప్పుడు వస్తుందా అని. పౌలు ఇప్పటికే 14 రోజులు అయిపోయింది, మీరు సరిగ్గా తినలేదు అని చెప్పి తాను చక్కగా రొట్టె తీసుకొని అందరి ముందు రొట్టెని విరిచి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఆ ఓడలో కూడా ఆయన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలుగుతా ఉంటున్నాడు. ఇంతకుముందు దేవుని దూత తనతో చెప్పిన మాట, నువ్వు ఎవని వాడవో, ఎవరిని సేవిస్తున్నాడు అనే ఆ మాట గ్రీకు భాషలో ఆరాధిస్తున్నావు అంటే ఈయన ఒక ఆరాధికుడుగా, ఓడలో కూడా ఒక ఆరాధికుడుగా ఈయన జీవిస్తా ఉంటున్నాడు. కనుక ఈయన ఓడలో ఆ రొట్టెని విరిచి చక్కగా భుజించి మీరు కూడా తినండి వాళ్ళందరూ ధైర్యం తెచ్చుకొని పౌలుని బట్టి వాళ్ళందరూ తిన్నారు. పౌలు మాటలు బట్టి ధైర్యం, పౌలు చేతలు బట్టి ధైర్యం, పౌలుకి దేవునితో ఉంటున్న సంబంధం బట్టి ధైర్యం. కనుక వాళ్ళందరూ కడుపు నిండా తృప్తిగా తిన్నారు. ఎందుకంటే పౌలు చెప్పాడు, ఈ ఓడ పగిలిపోయినప్పుడు మీరు ఈదడానికి మీకు శక్తి కావాలి, మీరు క్షేమంగా ఉండడానికి మీరు తినాలి అని చెబుతా వచ్చినప్పుడు అందరూ తిన్నారు. తినేసిన తర్వాత ఇంకా ఆ ఓడలో ఇంచుమించు 276 మంది ఉన్న తర్వాత వాళ్ళందరూ తినేసిన తర్వాత ఈ ధాన్యమంతా తీసుకొని వాళ్ళు సముద్రంలో పారేస్తా వచ్చారు. ఉదయకాలం వచ్చినప్పుడు ఇంకా అక్కడ ఉంటున్న దరి కనిపిస్తా వచ్చింది, ఒడ్డు కనిపిస్తా వచ్చింది. ఇంకా ఓడ తీసుకెళ్ళి ఒడ్డులో పెడదాము అని, ఒడ్డుకి కొట్టేద్దాము అని అనుకునేటప్పుడు ఓడ వెళ్ళి మొదటి భాగము ఇసుకలో ఇరుక్కొని పోతా వచ్చింది. ఇసుకలో ఇరుక్కొని పోయి ఇంకా అక్కడ కెరటాలు భయంకరంగా తిరుగుతాయి గనుక ఒడ్డు దగ్గర అది కొడుతూ కొడుతూ కదలలేకుండా ఓడ అక్కడ అతుక్కుపోయినప్పుడు ఇంకా కదలలేని పరిస్థితుల్లో ఓడ పగలడం ఆరంభమవుతా వచ్చింది. వెంటనే అక్కడ ఉంటున్న సైనికులు ఈ ఖైదీలందరినీ చంపేద్దామని అనుకుంటా వచ్చారు, వీళ్ళు ఎక్కడ తప్పించుకుంటారని. కానీ శతాధిపతి మాత్రము ముందు నుంచి పౌలు మీద కొంచెం దయ చూపిస్తా వచ్చాడు గనుక, ఎందుకంటే పౌలు చెప్పిన ఆలోచన జరుగుతూ వచ్చింది, పౌలు చెప్పిన మాట జరుగుతూ వచ్చింది, పౌలు ధైర్యం ఇస్తా వచ్చాడు, పౌలుకు దేవునితో సంబంధం ఉన్న నమ్మకం కుదురుతా వచ్చింది. వీటన్నిటి బట్టి పౌలుని రక్షించగోరి ఆయన వద్దు వద్దు అని చెప్పి ఆ ఆలోచనని విరమించుకొని వారిని ఆపేసి పౌలుని క్షేమంగా ఉంచడానికి తాను ఎవరికైతే ఈత వచ్చే దూకి మీరు ఈదుకొని వెళ్ళిపోండి, ఎవరికైతే ఈత రాదో మీరు చెక్క ముక్కలు కట్టె ముక్కలు తీసుకొని మీరు ఒడ్డుకు వెళ్ళిపోండి అని చెబుతా వచ్చారు. మెటికి అందరూ క్షేమంగా ఒడ్డుకి చేరుకుంటా వచ్చారు. ఇలాంటి భయంకరమైన బీభత్సమైన పరిస్థితుల్లో, అలజడి పుట్టించే పరిస్థితుల్లో, భీతి, చాలా గత్తర పరిస్థితులు, చాలా బిత్తరపోయే పరిస్థితులు, ఇలాంటి పరిస్థితుల్లో అపోస్తలుడైన పౌలు ప్రభువు యొక్క మాటని బట్టి ధైర్యం తెచ్చుకొని అనేకులను ఆదరించగలుగుతా వచ్చాడు. అందరూ క్షేమంగా చేరుకుంటూ వచ్చారు. దీన్ని బట్టి పౌలు మొదటి చెప్పిన ఆలోచన మంచిదే, రెండోసారి చెప్పిన సలహా మంచిదే, ఆ తర్వాత దేవుని మాట కూడా వాస్తవమని అందరికీ అర్థమవుతా వచ్చింది. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీ మాటను ఆధారం చేసుకొని ఎలాంటి తుఫానైనా ధైర్యంగా నీ మాట జరుగుతుంది, భూమి ఆకాశాలు సృష్టికర్తవు నీవు, నీవు చెప్తే ఏది విరోధంగా జరుగుతుందని ఆ గుడ్డి నమ్మకం ధైర్యంలోనికి మమ్మల్ని తీసుకొస్తున్నాము. పూర్తిగా నమ్మేయడానికి ఆ భరోసాను మాలో పుట్టిస్తున్నాము. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.